అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మన జేబులో ఉన్న ఒక్క రూపాయికి మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఏమైనా సంబంధం ఉందా అని? ఖచ్చితంగా ఉంది. నిజానికి ఆ రెండు ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయుంటాయి. ఈరోజు మనం ఆ బంధం ఏంటో విడదీసి చూద్దాం. మన చిన్న చిన్న ఖర్చుల దగ్గర్నుంచి దేశ బడ్జెట్ దాకా ప్రతీదీ మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఆలస్యమెందుకు, పదండి ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం.
ఆ ఒక్క బహుమతి కొనగలమా? ఈ ప్రశ్న మనలో చాలామందికి ప్రతి పండగకి, ప్రతి పెళ్లికి ఎదురయ్యేదే కదండి. బట్టల దుకాణంలోనో స్వీట్ షాప్లోనో నిలబడి మన బడ్జెట్ని మనసులోనే లెక్కలేసుకుంటాం. సరిగ్గా ఇక్కడే, ఈ చిన్న లెక్కలోనే మనందరి ఆర్థిక ప్రయాణం మొదలవుతుంది.
ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా మనందర్నీ కలిపే పండగ ఖర్చుల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత మన డబ్బును పెంచుకోవడానికి మన దగ్గరున్న సాధనాలేంటో చూద్దాం. అక్కడ్నుంచి ఒక రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో గమనించి, చివరిగా దేశ బడ్జెట్ మన ఇంటి బడ్జెట్ను ఎలా శాసిస్తుందో తెలుసుకుందాం.
సో ఫస్ట్ స్టెప్, పండుగల ఆర్థిక సవాళ్లు. వినాయక చవితి పందిళ్ల సందడి నుంచి దీపావళి దీపాల జిగేలు వరకు మన సంస్కృతి అంటేనే వేడుకలు. మరి వేడుకలు ఉన్నచోట ఖర్చు కూడా ఉంటుంది కదా. మన జేబులపై కాస్త ఒత్తిడి పడుతుంది. కాని ఈ ఖర్చులను ఎదుర్కోవడం అనేది మనందర్నీ కలిపే ఒక కామన్ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
పండగ ఖర్చులు అనగానే కొంచెం టెన్షన్ కదా, అమ్మో అన్ని ఖర్చులు ఎలా అని. కాని కొంచెం తెలివిగా ప్లాన్ చేసుకుంటే ఆ టెన్షన్ను చిటికెలో మాయం చేయొచ్చు. ఉదాహరణకు, వచ్చే దీపావళికి సరిగ్గా డబ్బు చేతికి అందేలా ఈరోజే ఒక చిన్న రికరింగ్ డిపాజిట్ అంటే ఆర్డీ మొదలుపెడితే ఎలా ఉంటుంది? ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ స్ట్రాటజీ.
సరే, పండగ ఖర్చుల సంగతి అలా ఉంచితే, అసలు మన దగ్గరున్న డబ్బును పెంచుకోవడానికి, మన కలల్ని నిజం చేసుకోవడానికి మన దగ్గర ఏమేం టూల్సున్నాయి? మన తాతల కాలం నాటి పద్ధతుల్నించి నేటి ఆధునిక పరిష్కారాల వరకు మన ఫైనాన్షియల్ టూల్ కిట్లో ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం.
మన పెద్దవాళ్ల కాలం నుంచి మనందరికీ తెలిసిన ఒకే ఒక్క ఫినాన్షియల్ టూల్, అదే చిట్ ఫండ్. ఇది చాలా యూనిక్. ఎందుకంటే ఒకే సాధనంలో మనకు పొదుపు, రుణం రెండూ దొరుకుతాయి. సింపుల్గా చెప్పాలంటే కొంతమంది కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ప్రతి నెలా డబ్బు జమ చేస్తారు. ఆ నెలలో ఎవరికైతే అవసరముంటుందో వాళ్ళు ఆ డబ్బును తీసుకుంటారు.
ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. చిట్ ఫండ్లో మనం వేరే వాళ్ల దగ్గర అప్పు తీసుకోవట్లేదు, మన భవిష్యత్ పొదుపు నుంచే అడ్వాన్స్గా తీసుకుంటున్నాం. అందుకే బ్యాంక్ లోన్లతో పోలిస్తే ఇక్కడ వడ్డీ దాదాపు 0 వరకు కూడా ఉండొచ్చు. అంటే ఇది ఒకవైపు పొదుపులో క్రమశిక్షణ నేర్పిస్తూనే మరోవైపు మన అత్యవసరాలకు అండగా నిలుస్తుందన్నమాట.
కేవలం అప్పులే కాదు, రాబడిలో కూడా చిట్ ఫండ్స్ కింగే అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, మనమెంతో నమ్మకంగా దాచుకునే ఫిక్స్డ్ డిపాజిట్లు అంటే ఎఫ్డీలు మహా అయితే 5 నుంచి 6% రాబడి ఇస్తాయి. కానీ చిట్ ఫండ్స్లో ఆ రాబడి ఏకంగా 10 నుంచి 12% వరకు చేరగలదు. ఇది చాలా మంచి ఆల్టర్నేటివ్ కదూ.
అంతా బాగుంది, రాబడి సూపర్, పొదుపు పక్కా. కాని అర్ధరాత్రి అకస్మాత్తుగా డబ్బు అవసరమా అయితే అప్పుడు మన ఆస్తులు మనల్ని ఆదుకుంటాయా? ఇక్కడే ఆర్థిక ప్రపంచంలో ఒక కీలకమైన పదం వస్తుంది. అదే లిక్విడిటీ. అంటే మన ఆస్తిని ఎంత వేగంగా, నష్టం లేకుండా నగదుగా మార్చగలమనేది. ఈ అనుభవం ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. అదేంటంటే ఆస్తి ఉండటం వేరు, దాన్ని సరైన సమయంలో వాడుకోగలగడం వేరు. చూడండి, వాళ్ల దగ్గర కోట్లు విలువ చేసే ఆస్తి ఉంది, కాని అవసరానికి చేతికి రావడం లేదు. అందుకే లిక్విడిటీ లేని సంపద ప్రాణం లేని శరీరం లాంటిది.
ఇంతవరకు మనం వ్యక్తిగత ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకున్నాం. మీకు ఈ విశ్లేషణ నచ్చుతోందనే ఆశిస్తున్నాను. నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇప్పుడు మనం ఇంకొంచెం పెద్ద పిక్చర్ వైపు వెళ్దాం. మన వ్యక్తిగత ఆర్థిక ఆరోగ్యం మనం నివసించే ప్రదేశంపై కూడా ఆధారపడి ఉంటుంది. ఒక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటే అది మనలాంటి వాళ్లకి ఎలాంటి అవకాశాలిస్తుంది? దీనికి తెలంగాణను ఒక కేస్ స్టడీగా తీసుకుని చూద్దాం.
ఈ నెంబర్ చూడండి, 4 లక్షలకు పైగా. ఇది చిన్న సంఖ్య కాదు. కేవలం 7-8 ఏళ్లలో ఇన్ని కొత్త IT ఉద్యోగాలు వచ్చాయంటే అది రాష్ట్ర ప్రభుత్వ విధానాలు క్షేత్రస్థాయిలో ఎలాంటి మార్పు తెస్తాయో చెప్పడానికి ఒక బలమైన ఉదాహరణ. ఇవన్నీ యువతకు ప్రత్యక్షంగా ఉపాధి అవకాశాలు. కేవలం ఉద్యోగాలే కాదు, ఆర్థికంగా కూడా రాష్ట్రం దూసుకుపోయింది. ప్రతి ఏటా సగటున 15%కి పైగా వృద్ధితో రాష్ట్ర IT ఎగుమతులు పెరిగాయంటే ఇది మామూలు విషయం కాదు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇదొక నిదర్శనం. అయితే ఈ అద్భుతమైన గ్రోత్ అంతా గాలిలోంచి రాలేదు. దీని వెనుక టీహబ్ 2.0 లాంటి ఒక పవర్ హౌస్ ఉంది. ఇది కొత్త కొత్త ఐడియాలకు ఊపిరిపోసి భవిష్యత్తులో పెద్ద కంపెనీలుగా ఎదిగే స్టార్టప్లకు పునాదులు వేస్తుంది.
తెలంగాణ లాంటి రాష్ట్రాల విజయం అనేది ఒక పెద్ద చిత్రంలో భాగం మాత్రమే. ఇప్పుడు కెమెరాని ఇంకాస్త జూమ్ అవుట్ చేసి మొత్తం దేశం వైపు చూద్దాం. ఈ రాష్ట్రాల అభివృద్ధి జాతీయ ఆర్థిక ప్రణాళికతో ఎలా ముడిపడి ఉందో ఇప్పుడు చూద్దాం.
11,11,111 కోట్లు. వావ్! ఈ అంకె పలకడానికే కష్టంగా ఉంది కదూ. ఇంత భారీ మొత్తాన్ని ప్రభుత్వం దేశ భవిష్యత్తు కోసం ఖర్చు పెడుతోంది. అంటే రోడ్లు, రైల్వేలు, పోర్టులు, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇలా దేశానికి పునాదిలాంటి వాటిపై పెట్టే ఖర్చన్నమాట. ఇవి మన దేశ భవిష్యత్తును నిర్మించే 9 పిల్లర్స్ అని చెప్పొచ్చు. వ్యవసాయం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు ఈ రంగాలన్నీ ఒకదానికొకటి బలాన్నిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థ అనే రథాన్ని ముందుకు నడిపిస్తాయి. ఓకే, ఇవన్నీ విన్నాం. బడ్జెట్, రాష్ట్ర అభివృద్ధి, Chit Funds బాగుంది. కానీ అసలు వీటన్నింటికీ మన జేబులో ఉన్న డబ్బుకి సంబంధమేంటి? ఇప్పుడు ఆ లింక్ ఏంటో, ఆ కనెక్షన్ ఏంటో చూద్దాం.
చూడండి, ఇదంతా ఒక చైన్ రియాక్షన్ లాంటిది. కేంద్ర ప్రభుత్వం రోడ్లు, ఫ్యాక్టరీలకు ప్రాధాన్యత ఇస్తుంది. దానివల్ల తెలంగాణ లాంటి రాష్ట్రాలు పెద్ద పెద్ద కంపెనీలను ఆకర్షిస్తాయి. ఆ కంపెనీలు మనకు ఉద్యోగాలిస్తాయి. ఆ ఉద్యోగంతో వచ్చిన డబ్బును మనం Chit Funds లాంటి వాటిల్లో పొదుపు చేస్తాం. చూసారా, ఢిల్లీలో తీసుకున్న నిర్ణయం మన గల్లీలో మన ఇంటి బడ్జెట్ను ఎలా ప్రభావితం చేస్తుందో.
సో మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మన ఆర్థిక విజయం అనేది కేవలం మన వ్యక్తిగత నిర్ణయాలపైనే ఆధారపడి ఉండదు. అది మన నివసిస్తున్న రాష్ట్రం, మన దేశం యొక్క పెద్ద ఆర్థిక చిత్రంలో ఒక అంతర్భాగం. మన అవకాశాలు మన చుట్టూ ఉన్న వ్యవస్థతో ముడిపడి ఉంటాయి.
భారతదేశం ఒక ఆర్థిక శక్తిగా వేగంగా ఎదుగుతోంది. ఈ కొత్త ఆర్థిక యవనికలో మన పాత్ర ఏమిటి? మన పొదుపు, పెట్టుబడి వ్యూహాలు ఈ మార్పుకు సిద్ధంగా ఉన్నాయా? మనని మనం సిద్ధం చేసుకుంటున్నామా? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.